నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వచ్చే వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ఒక్కొక్క అధ్యయనం చేసుకుంటూ లోతుగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కొంత మహర్దశల గురించి కూడా చెప్పుకున్నట్టయితే బేసిక్గా మనం అంతా అయిపోతుంది, ఫండమెంటల్స్ అన్నీ కొంత చెప్పుకున్నట్టు ఉంటుంది, నేర్చుకున్నట్టు ఉంటుంది అని చెప్పని మహర్దశలు చేయటం జరుగుతుంది. రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ వరకు సామాన్యమైన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియో చిట్ట చివరి వీడియో. కేతు మహర్దశలో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ అంతర్దశల్లో వచ్చే అంతర్దశల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టుగా చాలా వీడియోల్లో రాహుకేతు మహర్దశలు అత్యంత ప్రమాదకరమైన దశలుగా మనం చెప్పవచ్చు. ఉన్న నవగ్రహ దశల్లో ఈ రెండు మహర్దశలు చాలా ఇబ్బంది పెడతాయి. ఒక వ్యక్తిని ఎంత ఇబ్బంది పెట్టాలి అంటే అంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే వీరు పాపగ్రహాలు ఒక్కొక్కసారి ఇస్తే అత్యంత గొప్ప యోగాన్ని కూడా ఇస్తాయి. అంటే వారు మళ్ళీ ఎవరితో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారు అనే అంశాన్ని కొంతమంది మీరు చెప్పచ్చు. ఇంత ఇబ్బంది పెట్టేస్తే అందరికీ మరి వీరు ఆ మహర్దశల్లో బాగుపడిన వాళ్ళు, చాలా పైకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు కదండి అని చెప్పని ఉన్నారు. స్వాతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కూడా చాలా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రాహు మహర్దశలో చిన్నప్పుడు ఇబ్బందులు పడ్డప్పటికీ మనం చెప్పుకున్నట్టయితే ఎన్టీ రామారావు గారు, చిరంజీవి గారు, ఇలా చాలామంది ఉంటారు. అలాగే మనం తీసుకున్నట్టయితే కేతు మహర్దశ, రాహు మహర్దశలో సీఎం అయిన కేసీఆర్ గారు కూడా ఉన్నారు. కాబట్టి రాజకీయంగా, వ్యక్తిగతంగా, వ్యాపారపరంగా ఎక్కడైనా సరే అభివృద్ధి అనేది చూపిస్తారు. అలాగే ఇబ్బందులు కూడా పెడతారు. అలాగే ఇప్పుడు మనం కేతు మహర్దశకి వచ్చినట్టయితే ఇది కూడా అలాంటి మహర్దశే, కొంత ఇబ్బంది పెట్టే మహర్దశ. కొంతమంది ఉన్నట్టుండి అనుకోకుండా స్తబ్దుగా అయిపోవటము, ఆత్మహత్యలు చేసుకోవటము, అనవసరమైన విషయాలు, ప్రాపంచిక విషయాలని పట్టించుకోవటం, అవసరమైన వదిలేయటం, అనేక చిక్కులు తెచ్చుకోవటం అనేది కూడా ఈ మహర్దశలో జరుగుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది 7 ఉండటానికి 7 సంవత్సరాలు ఉన్న 7 సంవత్సరాలు నరకప్రాయం చేసేసి జనాల్ని వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ నక్షత్రంలో ఉన్నారు, లగ్నానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, అలాగే లగ్నం నుంచి ఎక్కడ ఉన్నారు అనే దాన్ని బట్టి ఇది మనం చూసుకోవచ్చు. అష్టమంలో ఉన్నట్టయితే చాలా ఇబ్బంది పెట్టి వారికి మృత్యువు దాకా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది అని మనం చెప్పవచ్చు.
అలాగే మనకి 3, 6, 11 స్థానాల్లో ఉన్నప్పుడు శని రాహుకేతువులు విశేషమైన యోగాన్ని ఇస్తారు లగ్నాత్తు అని మనం చెప్పవచ్చు. మళ్ళీ అక్కడ ఎవరితో కలిసి ఉన్నారు, ఏ రాశిలో ఉన్నారు అనే దాన్ని బట్టి వారు ఇచ్చే ఫలితాల్ని మనం బేరీజు వేసుకోవచ్చు. కాబట్టి కేతు మహర్దశ వచ్చినప్పుడు కొంత ఇబ్బందిగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు. శుభగ్రహాలు అలాగే యోగకారకులతో కలిసినట్టయితే, యోగకారక నక్షత్రాల్లో శుభగ్రహ నక్షత్రాల్లో ఉన్నట్టయితే వీరు మంచి చేస్తారు, కొంత ఇబ్బంది పెట్టినా బయటపడేస్తారు అని. అలాగే కేతు సంబంధంతో వచ్చినప్పుడు విశేషమైన కొంతమంది మెడికల్ పరంగా వెళ్తూ ఉంటారు, కొంతమంది highest degrees PhD research orientation కూడా ఈ కేతు ఉపయోగపడుతుంది, డీప్ స్టడీకి ఉపయోగపడుతుంది. రీసెర్చ్ స్కాలర్స్, PhD చేసేవాళ్ళు, పోస్ట్ డాక్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కేతు బలంగా ఉన్నట్టయితే వీళ్ళు సాధించడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా చెడే చెప్పటం కాదండి, ప్రతి విషయానికి మంచి చెడు ఉంటుంది. ఒక వ్యక్తిలాగా ప్రతి మనిషి దగ్గర కూడా మంచి చెడు ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు చెడుని బయటికి తీస్తాం, అవసరమైనప్పుడు మంచిని, అవసరం లేనప్పుడు చెడుని ఎలా అయితే బయటికి తీస్తామో ఒక వ్యక్తి గురించి, అలాగే ప్రతి గ్రహము కూడా మంచి చెడు అనేది ఇస్తూ ఉంటుంది. కేతు దశలో మంచి సౌఖ్యాలు, యజ్ఞాలు, యాగాలు, దేవతల పట్ల విశేషమైన భక్తి పెరుగుతుంది. ఎప్పుడూ కూడా గుడికి వెళ్దామా, గుళ్ళో కూర్చుందామా, ఈ రకమైన భావన ఉంటుంది. అలాగే గృహం లభించటం, వృత్తి లేని వారికి వృత్తి, కీర్తి, సన్మానాలు, పోయిన వస్తువులు దర్శించటము, దేవతా దర్శనము అంటే మంచి మంచి గుడులు, కాశీ, రామేశ్వరం ఇలాంటి తీర్థయాత్రలు చేయటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే కేతు దశలో కొంచెం బాలేదు, కేతువు బాలేదు, పాపగ్రహ వీక్షణ, పాపగ్రహంతో కలిసి ఉన్నట్టయితే విషప్రయోగం జరగటం, ధన వ్యయము, ఆరోగ్యం ఇబ్బంది రావటము, తిప్పట, వైరాగ్యము. అంటే ఇక్కడ మన మీద మనకే వైరాగ్యం వస్తుంది, ఏ పని చేయకుండా నిస్సత్తువుగా దేని మీద కూడా. ఎందుకంటే కేతువు ఏది వద్దులే అన్న ధోరణిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. రాహు ఏమో అన్నీ కావాలి అనుకుంటాడు, అత్యధికంగా కావాలి అనుకుంటాడు. ఈయనేమో ఏమి వద్దులే అన్నట్టుగా ఉంటాడు. వైరాగ్య భావం అనేది ఎక్కువగా ఉంటుంది. హీనులతో కలహాలు, గొడవలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మనం తీసుకున్నట్టయితే ఇది 7 సంవత్సరాలు అనేది ఉంటుంది. కుజవత్ కేతువు అంటారు. కుజుడిలాగా 7 సంవత్సరాలు ఉంటుంది. కుజుడు ఇచ్చే ఫలితాలనే ఎక్కువగా ఈయన కూడా తన మహర్దశలో ఇస్తారు అని అంటారు. ముఖ్యంగా మనకి ఏ రాశిలో ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకుని ఆ ఫలితాలే ఎక్కువగా ఇస్తారు అని మనం ప్రామాణికంగా చెప్పవచ్చు.
కేతు మహర్దశలో కేతు అంతర్దశతో మొదలవుతుంది. మనం చెప్పుకున్నట్టు గత వీడియోల్లో ఏ మహర్దశలో ఆ మహర్దశానాథుడితోనే అంతర్దశ మొదలవుతుంది. బలవంతుడైన కేతు అంతర్దశలో భార్యాపుత్ర సుఖము, ధనలాభము, భూలాభము, అకాల భోజనము, కోర్టు వ్యవహారాల్లో లాభము, మానసికంగా కొంత ధైర్యము అనేది వస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే వీరికి బలహీనంగా ఉన్నట్టయితే నీచశత్రు కలహము, తండ్రి మరణము, కార్యాలకు ఆటంకము, ప్రభుద్వేషము, మనోవిచారము, గౌరవాన్ని, మతి భ్రంశము, స్థాన చలనము, విష జంతువుల వల్ల ఇబ్బంది అని కూడా చెప్పటం జరిగింది. అంటే కొన్ని ఉపద్రవాలు కూడా వచ్చి పడతాయి. ఆకస్మికంగా వీళ్ళకి కొంతమంది మరణం కూడా సంభవించవచ్చు బలహీనంగా ఉన్నట్టయితే. అలాగే హ్యాంగింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా పితృదోషాలకు కారణకం కూడా ఈ రాహుకేతువుల వల్లే. మన పూర్వజన్మ పాపపుణ్య ఫలితాలని ఈ జన్మలో అనుభవింపజేసేది, వర్తమానంలోకి తీసుకువచ్చేది ఈ రాహుకేతువులే అని మనం చెప్పవచ్చు. శుక్ర అంతర్దశలో బలవంతుడైన శుక్రుడి అంతర్దశలో సంతోషము, పోయిన ధనము, భూమి, వస్తువు ఇవన్నీ దొరకటము, దేవతా దర్శనము, ప్రభు చేత గౌరవింపబడటము, ధనలాభం, వాహనం, భోజనం, భార్యా సుఖం ఇవన్నీ జరుగుతాయి. అలాగే బలహీనుడైతే దానికి కొంత వ్యతిరేకంగా స్థానభ్రంశము, రుణాలు, బంధుద్వేషము, వృతాశౌచము, ఎవరో ఒకళ్ళు చనిపోవటం, అక్కడికి వెళ్ళవలసి రావటం. ముఖ్యంగా రాహు కేతు శని మహర్దశలు నడుస్తున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు కాలం చేయటము, శ్మశాన దర్శనము అనేది తప్పకుండా జరుగుతుంది. ఎవరికి వాళ్ళు చెక్ చేసుకున్నట్టయితే ఇది చాలా వరకు నిరూపితమైనది, చాలా వరకు చెక్ చేసుకోవచ్చు కూడా, చాలా వరకు జరుగుతుంది. దీనివల్ల అగౌరవము, పైనుండి కింద పడిపోవటము, వాత శ్లేష్మ రోగాలు అనేవి కూడా జరుగుతాయి. అలాగే కేతు మహర్దశలో, రవి అంతర్దశలో, బలమైన రవి అంతర్దశలో ధనధాన్య సంపాదన, కార్య అనుకూలము, కళ్యాణము, కుమార జననము, గొప్పవారి స్నేహము, మంచి నివాసయోగ్యమైన స్థలము, గృహాలు దొరకటం అనేది జరుగుతుంది. అలాగే బలహీనుడైన రవి అంతర్దశలో ప్రభుత్వ విరోధము, స్థాన నాశనము, ధనక్షయము, తల్లిదండ్రుల వియోగము అని ఇక్కడ చెబుతోంది. ముఖ్యంగా రవి మహర్దశ నడిచేటప్పుడు కొంత ఇటువంటి ఇబ్బందులు అనేవి కూడా ఉంటాయి. మనకి రాశి చక్రంలో రవి తండ్రి, తల్లి చంద్రుడుగా మనం భావించి చెప్పటం జరుగుతుంది. చతుర్థం ఎలా ఉన్నది, అలాగే దశమం ఎలా ఉన్నది, ఈ స్థానాలు కూడా పరీక్షించాలి. అక్కడ ఉన్న గ్రహదశలు నడిచేటప్పుడు కూడా మనకి ఈ కర్మ చేయవలసిన అవసరం అయితే వస్తూ ఉంటుంది. అలాగే కేతు మహర్దశలో చంద్రాంతర్దశ, బలవంతుడైన చంద్రుని అంతర్దశలో కళ్యాణము, అలంకార లాభము, వస్త్రలాభము, వాహన లాభము అన్నీ కూడా మంచి జరుగుతుంది. దేవాలయ సందర్శన, పుణ్యకార్యాలు చేయటము, కార్యసిద్ధి, భార్యా సుఖము, సస్యవృద్ధి అన్నీ కూడా మంచిగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే చంద్రుని బలహీనంగా ఉన్నట్టయితే రుణపీడలు, గౌరవాన్ని, మతి భ్రంశము, మనం ఇందా చెప్పుకున్నాం రాహులాగానే కేతు కూడా కొంచెం ఇబ్బంది పెడతారు.
తల్లి మృతి, అలాగే భూ గృహ వాహన విక్రయాలు, బంధనము, శత్రు భయము, ఎప్పుడూ కూడా ఏం జరుగుతుందా ఏంటా అని చెప్పని కొంత భయము అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. బలవంతుడైన కుజుని అంతర్దశలో భూలాభము, గృహ నిర్మాణము, అనుగ్రహము, సోదరుల వల్ల ధనము, రత్నాలంకార లాభము, బంధుగౌరవము అనేది జరుగుతుంది. కుజుడు కనుక బలహీనంగా ఉన్నట్టయితే ప్రభుత్వంతో ఇబ్బంది, చోరుల వల్ల ఇబ్బంది, అగ్ని వల్ల ఇబ్బంది, కొంత రోగముల వల్ల భయము, రుణ బాధలు, ప్రభుద్వేషము, సోదరులకు కొంత అరిష్టము అని కూడా మనం చెప్పవచ్చు ఇక్కడ. కాబట్టి కేతు మహర్దశలో రాహు అంతర్దశ చూసుకున్నట్టయితే బలవంతుడైన రాహు అంతర్దశలో నీచుల వల్ల, నీచ ప్రభువు వల్ల లాభము, వ్యవహారాల్లో లాభము, అన్యస్త్రీ సంగమము, అపూర్వ వస్తులాభము. ఇక్కడ ఎక్కువగా కూడా కేతుకు ఏంటంటే మనకి కొత్త కొత్త విషయాలు అన్వేషించటము, చాలా విచిత్రమైన అంశాలని పరిశీలించటము, సేకరించటము అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి అనేది జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు, రత్నాలంకార లాభము, ప్రయాణము, మిత్రలాభము అనేది జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అదే బలహీనుడైన రాహు అంతర్దశలో తరచూ జ్వరాలు రావటం, అతిసారం చాటం, అతిసారము, రోగం ఏమిటి అనేది గుర్తుపట్టకుండా పోవటం అనేది జరుగుతుంది. మానసిక బాధలు కూడా ఎక్కువ అవుతాయి భార్యాపుత్రులకు హాని, అలాగే సర్ప విష పాండు రోగ బాధలు అని చెప్పని చెప్పారు. అంటే వాటి వల్ల ఇబ్బందులు పుడతాయి. తెలియని రోగం వల్ల వీరు ఇబ్బంది పడుతూ అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలాగే కేతు మహర్దశలో గురువు అంతర్దశ, బలవంతుడైన గురువు అంతర్దశలో మళ్ళీ కళ్యాణము, శుభము, ప్రభువులతో సన్మానము, సంగీత సత్క్రవణ శ్రవణము, సంగీత సత్కథా శ్రవణము, వాహన సంచారము, భూ గుహ లాభము, గృహలాభము అన్నీ కూడా దేవతోపాసన, ఉద్యోగ లాభము, శత్రునాశనము అనేది జరుగుతుంది అని మనకి చెప్పబడింది. అలాగే బలహీనమైన గురువు ఉన్నట్టయితే వీటికి కాస్త వ్యతిరేకంగా మనకి రాజభయము, వ్యాపారంలో ధన నష్టము, మతిభ్రంశము, కారాగార మనం వాసం కూడా చేయాల్సి ఉంటుంది, తండ్రికి ఇబ్బంది, గృహభూషణ కష్టములు, రోగబాధ, పుత్రహాని అని మనకి చెప్పబడింది. అలాగే కేతు మహర్దశలో, శని అంతర్దశలో, శని బలవంతుడైన శని అంతర్దశలో వస్త్రభూషణ లాభము, సర్వ అనుకూలత, బంధుగౌరవము, వాహనాలు, వ్యాపారాలు, ధనలాభము, అధికారము, తీర్థయాత్రలు చేయటము అనేది జరుగుతుంది. అదే బలహీనుడైన శని అంతర్దశలో స్థానభ్రంశము, పని చేయాలన్నా కూడా చేయకపోవటము, ఉద్యోగాలు పోవటము, ధనవ్యయము, తల్లిదండ్రులకు ఇబ్బంది, మరణ భయము, పుత్రశోకము, అన్య గృహ నివాసము, మనం ఉన్న చోట కూడా మనం ఉండడానికి ఇబ్బందిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు.
అలాగే గౌరవ హాని, మనోవ్యధ, పనికి ఆటంకములు, నీచశ్రీ సంగమాలు, అపుత్ర దోషము కూడా కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. చిట్ట చివరిది అయిన బుధ అంతర్దశలో, బలవంతుడైన బుధ అంతర్దశలో భూ, గృహ, వస్త్రు లాభం, వాహన లాభాలు, వివాహము, అలాగే బుధుడు భాగ్యాధిపతితో కలిస్తే వ్యాపారం లేదా ఉద్యోగం ప్రాప్తిస్తుంది. పుత్ర కళ్యాణము, వ్యవసాయము, ప్రభుత్వ కార్యాలయాల్లో అనుకూలత ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే బలహీనుడైన బుధుని అంతర్దశలో భార్యకు క్లేశము, ప్రభు భయము, బుద్ధి నాశనము, ధననాశము, వాత శ్లేష్మాది రోగాలు, వ్యాపారంలో కలహాలు, ఇళ్లల్లో ఇబ్బందులు, ప్రభువుల వల్ల శిక్షలు, కారాగారము, అలాగే మనకి కీర్తి ఏదైతే ఉందో అది నశించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేతు మహర్దశ దాటడం అనేది ఒకంత చాలా చాలా పెద్ద ఇబ్బంది అండి. ఏ వయసులో వచ్చినా కూడా ఇది ఇబ్బంది. రాహు మహర్దశ, కేతు మహర్దశ ఈ రెండింటిని ట్రాన్స్ఫర్ అయి ఒకళ్ళు దాటి అభివృద్ధిలోకి వచ్చారు అంటే అది చెప్పదగ్గదే. వాళ్ళ పూర్వజన్మలో ఎంతో కొంత పుణ్యము ఉంది, అక్కడి నుంచి వాళ్ళు అది తెచ్చుకున్నారు అంటేనే బయటపడగలరు. అంత ఇబ్బంది పెట్టి, అష్ట కష్టాలు పెట్టి మనిషిని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టే మహర్దశలు ఈ రాహు మహర్దశ, కేతు మహర్దశ. కాబట్టి కేతు మహర్దశ నడిచేవాళ్ళు 7 సంవత్సరాలు కొంత వినాయకుడికి పూజ చేసుకోవటము, నిత్యము కాస్త గరికతో పూజ చేసుకోవటము, అలాగే మంగళవారాలు నియమాలు ఉండటం, కాస్త ఉలవలు దానంగా ఇచ్చుకోవటము, గరికతో వినాయకుడిని పూజించుకోవటం, ఉండ్రాలు చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవటము, వైడూర్యం అనేది రత్నాన్ని ధరించడం అనేది కూడా ఎంతైనా మంచిది. ఈ 7 సంవత్సరాలు వైడూర్యం వారి దగ్గర ఉంటే అది వారిని కాపాడుతుంది. మన తల్లిదండ్రులు ఎలా కాపాడుతారో అలా కాపాడుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి నవగ్రహాలకు నవరత్నాలకు అంత అవినాభావ సంబంధం ఉంది. ఇవే ఉందిలే రంగురాళ్ళు అనుకున్న వాళ్ళకి రంగురాళ్లే, అవి కాపాడుతాయి మనల్ని అనుకున్న వాళ్ళకి అవే శ్రీరామ రక్ష. కాబట్టి తప్పకుండా అలాగే ఏ నక్షత్రంలో కేతు ఉన్నాడో ఆ నక్షత్రాధిపతిని పూజించుకోవటం, జపం చేసుకోవటం, గరికతో వినాయకుడిని పూజించుకోవటం, మంగళవారం మంగళవారం పూట నియమాలు ఉండటం, కేతు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం, వినాయకుడికి సంకటనాశన గణేష స్తోత్రం చేసుకోవటం, చక్కగా ఉండ్రాలు నైవేద్యంగా పెట్టి నలుగురికి పంచుకోవటం, ఇవన్నీ కూడా చెప్పతగ్గ పరిహారాలు. అలాగే మనం సామాన్యమైన దశలో కేతు మహర్దశలో కలిగే మనము ఏవైతే ఫలితాలు ఉన్నాయో అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇది మళ్ళీ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఎవరి లగ్నాత్తు ఎక్కడ ఉన్నారు, ఏ భావంలో ఉన్నారు, ఏ రాశిలో ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారు అనే దాన్ని బట్టి, ఎవరితో కలిసి ఉన్నారు అనే దాన్ని బట్టే ఫలితం అనేది వస్తుంది. రాహుకేతువులకి ఒక రకంగా, తక్కిన 7 గ్రహాలకి ఒక రకంగా మనం చెప్పవలసి ఉంటుంది. వాటికి ఉన్న చోట దిగ్బలాలు కూడా పొందుతారు. స్వక్షేత్రం, మూల త్రికోణం, ఉచ్చ నీచ క్షేత్రాలు ఉన్నాయి కాబట్టి వీటికి వీరు వక్రంగా తిరుగుతారు కాబట్టి వీటికి అస్తంగత దోషం లేదు. అలాగే స్వక్షేత్రాలు కొన్ని చెప్పబడ్డాయి, ఉచ్చక్షేత్రాలు కొన్ని చెప్పబడ్డాయి. కానీ వీరికి క్షేత్రం అయితే ఒకటి ఇవ్వటం అనేది జరగలేదు. కాబట్టి ఇవన్నీ పరిశీలించుకుని మనము నిర్ధారణ చేయాలి, ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. తర్వాత వచ్చే వీడియోలో మనము మరికొన్ని వీడియోస్లో కొన్ని ముఖ్యమైన గ్రంథాలు, జాతక పారిజాతకము, వాటిల్లోని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వైద్య జ్యోతిష్యం గురించి కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తక్కిన విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సపరేట్గా కూడా మనము అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. ఈ మహర్దశలు వీడియోలు ఒకటే పెండింగ్ ఉండిపోయింది ఎప్పటి నుంచో. ఇది చేసుకున్నట్టయితే మనం బేసికల్గా అన్ని వీడియోస్ అన్ని కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్న వారు అవుతామని చేయటం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.